Pushpa two blockbuster తర్వాత allu arjun atleeతో సినిమా చేస్తున్నాడని తెలిసిందే. సన్ పిక్చర్స్ బ్యానర్లో కళానిధి మారన్ ఈ మూవీని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమా ఇండియన్ సూపర్ హీరో మూవీగా వస్తుందట. హాలీవుడ్ రేంజ్కి ఏమాత్రం తగ్గదని టాక్. సినిమా అనౌన్స్మెంట్ వీడియోతోనే వారేవా అనిపించాడు atlee. Allu arjun మాస్ స్టామినాకు తగిన కథతోనే ఈ సినిమా చేస్తున్నారట. ఈ సినిమాలో హీరోయిన్స్గా దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్ని ఇప్పటికే ఫిక్స్ చేశారు. మరో ఇద్దరు హీరోయిన్స్ కూడా ఉంటారని తెలుస్తుంది. ఇక ఈ సినిమా నుండి లేటెస్ట్ అప్డేట్ ఫ్యాన్స్కి పూనకాలు తెప్పిస్తుంది. atlee Allu arjun సినిమాలో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కూడా ఉంటాడని టాక్. షారుఖ్తో రెండేళ్ల క్రితం జవాన్ సినిమా చేశాడు atlee. ఆ సినిమాతోనే షారుఖ్ ఎన్నో ఏళ్లుగా కోరుతున్న సూపర్ హిట్ వచ్చింది. అంతేకాదు, ఈ మధ్యనే అనౌన్స్ చేసిన నేషనల్ అవార్డులో కూడా జవాన్ సినిమాకు గాను షారుఖ్ ఖాన్కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. atlee సినిమాతోనే కంబ్యాక్, దాంతోపాటు అవార్డు రావడంతో atlee అడగాలే కానీ ఏదైనా చేస్తా అనేలా ఉన్నాడట షారుఖ్ ఖాన్. అయితే ఈ మధ్య స్టార్ సినిమాల్లో స్పెషల్ క్యామియోస్ సెన్సేషన్ అవుతున్నాయి. అందుకే atlee Allu arjun కాంబో సినిమాలో షారుఖ్ని తీసుకుంటే ఇక రికార్డులు ఖల్లాస్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పొచ్చు. ఈ వార్తల్లో వాస్తవం ఎంత ఉందని తెలియదు కానీ నిజంగానే జరిగితే వెండితెర మీద మరో క్రేజీ కాంబినేషన్ చూసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ వార్ టూ చేశాడు. ఇక ఇప్పుడు allu arjun కోసం షారుఖ్ని లైన్లో పెడుతున్నాడు atlee. ఈ క్రేజీ కాంబినేషన్ కుదిరితే మాత్రం సినిమా పాన్ వరల్డ్లో షేక్ చేయడం పక్కా అని చెప్పొచ్చు. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.